కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. Kousalya సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
బాబు, సాధన పూర్తయిందిగా, స్నానం చేయి.
అలాగే నాన్న.
ఒరే తమ్ముడు, ఇవాళ సండే, రెడ్ డ్రెస్ వేసుకో.
అలాగే అన్నయ్య.
అన్నయ్య, తలదు కూడా మర్చిపోయావు.
ఓహ్ thanks చెల్లెమ్మా, చూసుకోలేదు.
ఇవాళైనా టిఫిన్ కడుపు నిండా తినరా బాబు.
అలాగేనమ్మా, ఇవాళ డబుల్ కోట లాగిస్తాను, సరేనా?
సరే, ఎవరో వచ్చారు చూడు.
మూర్తి నువ్వా? ఎంతసేపు అయిందిరా నువ్వు వచ్చి?
నేను రావడం మాట సరే కాని గురు, చిలకలు మాట్లాడడం ఎరుగుదును, కానీ నిన్ను అది దాని నువ్వు ఇన్ని వరుసలతో పిలుచుకుంటున్నారేంటి?
అదే అన్నీ ఉన్నా నాన్న వాళ్ళు ఎవరు లేనివాడిని కదరా, అందుకే దాన్ని అన్ని వరుసలతో పిలుచుకుంటూ ఆ లోటు తీర్చుకుంటున్నాను. రేయ్, మరీ అంత సెంటిమెంటల్ అయిపోకు, ప్రోగ్రామ్ ఏంటి చెప్పు.
రేపు ప్రసాద్లో కీరవాణి గారి recording, seven o'clock call sheet.
అలాగే, నువ్వు వెళ్ళిరా.
ఎవడా నల్లోడు?
తప్పు, అలా అనకూడదు.
మరి మన కూడా వాడికెందుకు?
టేక్ చేద్దామండి.
అలాగే.
M R C and Melody combines. Production number one, song number one, take one, rolling. God bless, start.
Ready sir? One two one two one.
Cut cut. A Murali, what happened? Notes చూసా వాయిస్తున్నావా?
Sorry sir.
Gemini కోరస్లో శాలిని ఉందా ఈరోజు?
sir, ఉంది సార్.
అది అలా చెప్పు. ఏమయ్యా మూర్తి నీకు ఎన్నిసార్లు చెప్పాను మురళి సోలో వైలిన్ వాయించడానికి వచ్చినప్పుడు శాలిని తీసుకురావద్దని.
సార్, వాయిస్ బాగుంటుంది కదా అని.
వాయిస్ బాగానే ఉంటుందిలే, కానీ వాడు మనకు సాంగ్ అవ్వాలి కదా. సైలెన్స్. జెమిని మురళి పొజిషన్ మార్చి సీటు కొంచెం అటువైపు తిప్పు.
సార్,
సార్ నో నీడ్ సార్, ఈసారి కరెక్ట్గా వాయిస్తాను.
నీ టాలెంట్ మీద నమ్మకం లేక కాదయ్యా, కానీ నీ చూపులు కోరస్ రూమ్ వైపు వెళ్తుంటే నీ వైలన్ నీ మాట వినదు, నాకు తెలుసుగా. ఏం చూస్తావు జెమిని, వెళ్ళు చైర్ పొజిషన్ మార్చు. Ready, rolling, take two.
One two one two one.
ఎవరు కావాలి?
నన్నా?
ఎస్.
ఏం లుక్స్ రా బాబు. వెళ్ళి మీ ఓనర్ని పిలు.
మా ఓనర్ గారిని కలవడానికి మీ దగ్గర అపాయింట్మెంట్ ఉందా?
అపాయింట్మెంటా?
ఎస్.
ఏరా, ఇదేమన్నా రామానాయుడు ల్యాబ్ అనుకున్నావా, ప్రసాద్ ల్యాబ్ అనుకున్నావా? అగ్గి పెట్టంత స్టూడియో పెట్టుకుని నీకు అపాయింట్మెంట్ కావాలా?
యా.
వెళ్ళ వెళ్ళి మీ ఓనర్ని పిలు.
హాయ్ మురళి, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే గానీ ఆ శాలిని ఏ గ్రహణం దిగుమతి చేసావు?
ఏమైంది?
ఏం లేదులే, ఆడగో జలకాయ పడింది. మొన్న ఇచ్చిన ఫోటోలు రెడీ అయ్యా?
ఎప్పుడో రెడీ బాస్, మామూలు రెడీ కాదు, ఎర్ర ఎవరు రెడీ. ప్రింట్లు అదిరిపోయినాయి.
You you you
చూసుకో.
ఏరా, మీ స్టూడియోలో ఫోటోలు కూడా ప్లాస్టిక్ సర్జరీ చేస్తారా?
అదేంటి బాస్?
ఇదేంటి?
అయ్యయ్యో, కవర్లు మారిపోయాయి.
కవర్లు మారిపోయాయి అంటావేంట్రా ఇడియట్? ఏకంగా శాల్తీలే మార్చేసి నా శాలిని ఫోటోలు ఎక్కడా?
సారీ బాస్, పొరపాటు నీ కవర్ ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కవర్ నీకు ఇచ్చేశాను.
ఇచ్చేసానని అంత తేలిగ్గా అంటావేంట్రా? అవి ఫోటోలు కావరా, నా ప్రాణాలు. రేయ్, ఒకవేళ నా శాలిని ఫోటోలు మిస్ అయ్యాయో?
మిస్ అవ్వ బాస్, నా మీద ఒట్టు. ఆ అమ్మాయి నా రెగ్యులర్ కస్టమరే, ఇక్కడే పక్కన మధురానగర్లో ఉంటుంది. నువ్వు ఒక పది నిమిషాలు అలా కూర్చున్నావంటే నేను వెంటనే వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
అక్కర్లేదు, నేను అటే వెళ్తున్నాను. అమ్మాయి కవర్ అమ్మాయికి ఇచ్చి నా కవర్ నేను తీసుకుంటాను. అడ్రస్ చెప్పు.
హలో,
గుడ్ మార్నింగ్ మేడం, నేను ఫోటో స్టూడియో నుంచి మాట్లాడుతున్నాను.
నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫోటోలు మారినాయేంటి?
Hello, anybody there?
మీరు మహాలక్ష్మి? ఏయ్, నువ్వు మహావు కదూ?
అవును.
Hats off to my memory power.
మీరు
ఏంటి నువ్వు నన్ను గుర్తుపట్టలేదా?
ఎక్కడో చూసినట్టుంది, కానీ సరిగ్గా గుర్తు రావట్లేదు.
చిన్నప్పుడు మనిద్దరం కలిసి కేసరి హై స్కూల్లో చదువుకోవడం, చీవుడు ముక్కు పెలగజేయడాన్ని నిన్ను నేర్పించడం, ఒకరోజు లెక్కల టీచర్ మేరీ నిన్ను కొట్టడం, అది తట్టుకోలేక నేను ఆవిడ మీద తిరగబట్టడం, ఆవిడ హెచ్ఎంకి చెప్పి నన్ను వారం రోజులు సస్పెండ్ చేయటం.
Murali?
Yes, the same old Murali.
ఇప్పుడేం చేస్తున్నావు మురళి?
జీజే కోసం పీజే ఎలగబెట్టాను.
జీజే కోసమా? అంటే
జీ అంటే గవర్నమెంట్, జీ అంటే జాబ్. అది ఎలాగో మనం ఒంటికి పడదని అర్థమై అప్పటి నుంచి ద్వారం వెంకటస్వామి నాయుడు గారిని రీప్లేస్ చేసే ప్రయత్నంలో పడ్డాను.
ఆయన ఫేమస్ వయలినిస్ట్ కదా?
ఆయన ఒకప్పుడు ఫేమస్, ప్రస్తుతం మనం సినిమా రికార్డింగ్స్ దగ్గర నుంచి ఏ ఇంపార్టెంట్ మ్యూజిక్ ప్రోగ్రామ్ అయినా మనం లేనిదే జరగదు. అప్పుడప్పుడు ఫారెన్ ట్రిప్స్. అది మన కథ. నీ కథ ఏంటి, నువ్వేం చేస్తున్నావు?
జీజే కోసం కాదు కానీ పీజీ మాత్రం పూర్తి చేశాను. ప్రస్తుతం కంప్యూటర్స్ చేస్తున్నాను.
I'm so happy మహా. పాపం అనవసరంగా ఫోటో స్టూడియో అని తిట్టాను. వెంటనే వెళ్ళి వాడికి thanks చెప్పాలి.
అదేంటి?
వాడే కనుక కవర్లు మార్చుండకపోతే ఈ చిన్ననాటి స్నేహితురాలని కలుసుకోగలిగేవాడినా? Thanks Maha, really nice meeting you. Bye.
Okay.
Maha, ఈ కవర్లో ఫోటోలు చూసావా?
చూశాను.
పేరు శాలిని, ఎలా ఉంది?
పేరులాగే మనిషి కూడా చాలా అందంగా ఉంది.
ఆ అందాన్ని నేను ప్రేమిస్తున్నాను.
కంగ్రాట్స్.
ఏం కంగ్రాట్స్ నా మొహం, నేను మాత్రమే ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయి సైడ్ నుంచి రెస్పాన్స్ నిల్లు, వన్ సైడ్ లవ్. కానీ వదలను, ఎలాగోలా సాధించేస్తాను.
All the best.
Thanks మహా. నీ కవర్లో ఫోటోలు కూడా నేను చూశాను. He's your man, am I right? అబ్బో ఎంత సిగ్గో. పేరేంటి?
మధు.
చాలా బాగుంది. He looks very handsome. మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారు. All the best. మహా, ఇదేంటిది కాళ్ళకు పెట్టాల్సిన పట్టి గ్లాస్ కేసులో పెట్టారు? ఐడియా ఎవరిది? నీదా నీ బాయ్ ఫ్రెండా? ఎవరిదైతే సింప్లీ సూపర్. వస్తాను. హాయ్ మహా.
హాయ్ మురళి.
ఏంటి మహా ఇది, మనం ఇలా సడన్ సడన్ గా కలిసేసుకుంటున్నాం? ఏంటి ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావు? ఓహో, నీ బాయ్ ఫ్రెండ్ కోసమా?
ఫేస్ ఏంటి అలా డల్లు కొడుతుంది? చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నావా? మహా, shall I tell you something? ఈ వెయిట్ చేయటంలో ఎంత విసుకుంటుందో అంత థ్రిల్ కూడా ఉంటుంది. Am I correct? వచ్చేస్తాళ్లే. ప్రేమించే వాళ్ళకి చాలా ఓపిక కావాలి మహా. నన్ను చూడు, గత గంటన్నర నుంచి శాలిని కోసం పట్టు వదలని విక్రమార్కుల్లాగా వెతికించోడు వెతకకుండా వెతుకుతూనే ఉన్నాను. అమ్మో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్ళొస్తాను, బాయ్. ఏ మహా, నెక్స్ట్ టైం మనం కలిసినప్పుడు మధు నాకు తప్పకుండా పరిచయం చేయాలి, ఓకే? ఓకే.
ప్రభు, పది మందిలో ఒకదానిగా కోరస్ గ్రూప్లో ఉన్న నేను ఓ పెద్ద సింగర్ని కావాలి. నా పాటలు వీడియో ఆల్బమ్స్గా రావాలి. అలీషా చినాయ్, శ్వేతా శెట్టి, రాగేశ్వరిలాగా వరల్డ్ వైడ్గా పాపులర్ కావాలి. అదే నా జీవితాశయం. కానీ మురళి అనే వ్యక్తి ప్రేమ ప్రేమ అంటూ నా వెంట పడుతున్నాడు. అనుక్షణం నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు. అతని చర్యలకు నేను చలించకుండా నా గోల్ రీచ్ అయ్యే మనోస్థైర్యాన్ని నాకు ప్రసాదించు స్వామి.
బిడ్డ, ప్రేమ అనేది జీవితనావని నడిపించే తెడ్డే గాని అడ్డు కాదు. గొడ్డుకు కూడా కావాల్సింది ప్రేమేనమ్మా. నడిపించు నానావా నడి సంద్రమున దేవా అని ప్రార్థిస్తే ప్రేమతో కాపాడేది ఆ యేసు ప్రభువేనమ్మా. ప్రేమే దైవం, దైవమే ప్రేమ. అటువంటి ప్రేమ నిన్ను కోరి వస్తానంటే కాదనకు బిడ్డ.
నువ్వు అసలు మనిషివేనా? పవిత్రమైన దేవాలయంలో కూడా నీ పైత్యాన్ని ప్రదర్శిస్తావా? సిగ్గులేదు?
నేనేం చేశానని సిగ్గుపడాలి శాలిని? పవిత్రమైన ప్రేమని ఇలాంటి పవిత్రమైన ప్లేస్లో తెలియజేయడం మంచిదని అలా చేశాను. ఇందులో తప్పే ఉంది.
చూడు, ఇప్పటికే నీకు లక్ష సార్లు చెప్పాను, పెళ్లికి ముందు ప్రేమ మీద నాకు నమ్మకం లేదని.
అది పొరపాటు అభిప్రాయం. నేను నీకు చాలాసార్లు చెప్పాను. పెళ్లికి ముందు ప్రేమించుకోవటం వల్ల ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత ఏ అపార్థాలు లేకుండా హాయిగా కాపురాలు చేయగలుగుతారు.
బుల్షిట్! నీలాంటి రోడ్ సైడ్ రోమియోల్ని, సినిమా హాల్ లవర్స్ ని, ఇందిరా పార్క్ పెయిర్స్ ని, నెక్లెస్ రోడ్ జంటల్ని నా కెరీర్ లో ఇంతమందిని చూశాను. అందులో నూటికి తొంభై శాతం ప్రేమలు అర్ధాంతరంగా ఎండ్ అయ్యాయి. నీలాంటి వాళ్ళ తీయటి మాటలు విని కాలు జారి కడుపు తెచ్చుకోవడానికి I'm not an innocent girl. అయినా నా మీద నీ ప్రేమకు పునాది ఏంటి? నా అందమేగా, ఈ శరీరమేగా, జస్ట్ ఐదు నిమిషాల సుఖం కోసమేగా నీ నటనకు ప్రేమ అనే ఈ పెయింటింగ్. నీ డ్రామాలు నా దగ్గర కాదు, ఇంకెక్కడైనా ట్రై చెయ్యి. Good bye.
ఒక్క నిమిషం. ప్రేమ గురించి ఎన్నో డెఫినేషన్లు విన్నాను, కానీ నాకు తెలియని ఒక కొత్త అర్థం చెప్పినందుకు చాలా thanks Shalini. ఇన్నాళ్ళు నీ వెంట పడి పడి నేను సంపాదించుకున్న సర్టిఫికేట్ వాల్యూ ఏంటో ఇప్పుడు నాకు బాగా తెలిసింది. Thank you, I deserve it.
ఇప్పటికైనా రియలైజ్ అయ్యావు, చాలా సంతోషం.
ఆగు శాలిని, నా ఆఖరి మాట కూడా విని వెళ్ళు. ఇవాళ నుంచి నీ వెంట పడను. ఇన్నాళ్ళు నీ నీళ్ళ తిరిగి నేను ఇక నుంచి నీకు కనపడను. It's a promise.
God, thank you, thank you so much.
One more thing. మనిషి బ్రతకడానికి గుండె ఎంత అవసరమో ఆ గుండె కొట్టుకోవడానికి ప్రేమ కూడా అంతే అవసరం అని నమ్మినవాడిని. దగ్గరలేని తనాన్ని గుర్తు చేసే విరహంలోనే నిజమైన ప్రేమ మొదలవుతుంది. నువ్వు అసలు లేదంటున్న ప్రేమ నీలో పుడుతుంది. నువ్వు నాటకం అంటున్న అదే ప్రేమ నిన్ను నాదాకా రప్పిస్తుంది. నీ మనసు స్పందిస్తుంది. ఇది నీ మీదో నా మీద ఉన్న నమ్మకం కాదు, ప్రేమ మీద నాకున్న నమ్మకం. బాయ్. ఈసారి మనం కలుసుకోవటం అంటూ జరిగితే మొదటడుగు నీదే అవుతుంది. వెళ్ళిపోరా.
ఎక్కడికి?
నా రాతలో లేని బంధాల కోసం నిన్ను నా ఇంట్లో బంధించుంచడం ధర్మం కాదు. వెళ్ళిపో. వెళ్ళి హాయిగా ఒక తోడును వెతుక్కో.
నేను వెళ్ళను.
రేయ్, నిజంగా నువ్వు నా ఫ్రెండ్వే అయితే నాకెదురు చెప్పకుండా వెళ్ళు. వెళ్ళిపోరా.
అలాగే.
ఏమిటి మహా ఇది? అసలు ఏం జరిగింది?